జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శనివారం నాడు వినాయక చవితి పూజ అయితే మా ఇంట్లో చాలా బాగా జరిగిందండి, పిల్లలు ముగ్గురితోటిని. మీరు ముందు ముందు చూస్తారు కదా, నేను న్యాచురల్గానే ఉంచేసాను, ఎక్కువ ఎడిటింగ్ చేయలేదు, మ్యూట్ కూడా చేయలేదు. ఈ బొమ్మ స్పందన వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు ఇచ్చారనమాట అండి. వాళ్ళు ఇచ్చినప్పుడు ఇలా లేదు, జస్ట్ చాలా సింపుల్గా ఉంది మట్టి బొమ్మ. దీన్ని ఇంకా పండగ రోజు అనమాట ఇలా గోల్డ్ పెయింట్ అంతా వేసి ఎంత చక్కగా డెకరేట్ చేసిందో మా స్పందన, చాలా చాలా క్యూట్గా చేసింది అనమాట అంతాను. అందుకని దానికి స్పెషల్గా వీడియో తీశాను. తను చేస్తున్నప్పుడు నాకు తీయడానికి అవ్వలేదు, నేను వంట చేస్తున్నాను, పిల్లలేమో రెడీ అవుతున్నారు, అబ్బాయిలు ఇద్దరు, వాళ్ళు రాలేదు కిందకి ఇంకాను. సో మొన్న వరలక్ష్మి వ్రతానికి మేము చేసుకున్న బ్యాక్ డ్రాప్ డెకరేషన్ ఉంది కదా, అందులోనే పెట్టి చేసాం అనమాట. వినాయక చవితి సాధారణంగా మేము దేవుడి గదిలోనే పెట్టేసుకుంటాం వినాయకుడిని, ఇంత హాల్లో పెట్టి అంత చెయ్యము. ఈసారి ఆ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ ఇంకా ఉండడం వల్ల సరే అందులో పెట్టుకుందాం, కాస్త విశాలంగా ఉంటుంది కూర్చోడానికి, దానికి ప్రాబ్లం ఉండదని. ఆ రోజు మా ఇంట్లో పూజ అది అయిపోయిన తర్వాత ఆ డెకరేషన్ అంతా మూడు సార్లుగా కారులో వేసి మా గుడికి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చామన్నమాట. గుడిలో వినాయకుడిని కూడా ఇందులో పెట్టారు. ఇక ముందు మా వీడియో చూడండి.
ఆడ బ్యాట్లో అదే మొత్తం పూజారి గారు నవ్వడానికి వచ్చారా మీరు? లక్ష రూపాయలు తెలుసు మీకు అలా
అమ్మమ్మ. ఓం ధూమకేతవే నమః.
పెట్టేసాను. ఇదేంటి అంటే ఎక్కడ చూడండి, మనం పడతారు,
ఎక్కడున్నాడో ధూమకేతు. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః.
ఇలా పెట్టకూడదు.
ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఒరే శివ, నీ నోటికి ప్లాస్టర్, నీ
నేనేం చేయలేను అసలు
ఇప్పుడు
ప్లాస్టర్ వేసేస్తాను, లాభం
అని చెప్పాను అంతే.
నేను పెట్టాను ఇంకో
లేదు నీతోటి,
ఏమైనా పీకలేదు
నీ వల్ల.
పూజ ఇవ్వట్లేదు. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్క
ఈవిడ ఎందుకు నవ్వింది, ఆవిడ ఎందుకు నవ్వుతుంది? నేను సంబంధం పువ్వులు అయిపోవచ్చాయి మా అందరు చదువు
అయ్యయ్యో.
అయ్యో, ఓ పక్క నుంచి ఏమో వీడియో కూడా తీసేస్తా.
వాళ్ళు మీకు కమెంట్లు పెడతారు, నవ్వుకుంటూ చేస్తారు, అంతఃకరణ శుద్ధి లేదు.
ఓం స్కంద పూర్వజాయ నమః. ఓం మహాగణాధిపతయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
సమర్పణ
ధూపార్థం అక్షతాన్ని సమర్పయామి. ధూపం చూపించండి, ధూపం ఉందిగా, ఏదో అగరత్త ఏదో గుచ్చావు కదా, చూపించు. దీపార్థం అక్షతాన్ని సమర్పయామి. దీపం చూపించండి ఇప్పుడు.
దీపార్థం అక్షతం.
నైవేద్యం సమర్పయామి. ఆ బెల్లం ముక్క ఇచ్చాను కదమ్మా, అక్కడ పెట్టు. నైవేద్యం సమర్పయామి.
అరే అన్నిటికీ నవ్వుతారు. ఆవిడ చూసి మరీ నవ్వు, ఇంకా ఆవిడేమో నవ్వుకుంటుంది.
అరే.
అయ్యో రామ, బుద్ధి లేని పిల్లలు, బుద్ధి లేని పిల్లలు. నాకు ఇలాంటి పిల్లల్ని ఇచ్చావేంటి దేవుడా? ఓం భూర్భువస్వ ప్రచోదయాత్ దేవ్ ప్రసు సత్యం తత్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి.
ఆయన పిల్లల్ని ఇచ్చాడు, పెన్షన్ కాదు.
ఓం ప్రాణాయ స్వాహ, బ్రాహ్మణే స్వాహ. చెయ్యి ఇప్పుడు చూపించు. మహా అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం మహాగణాధిపతయే నమః. యథా భాగం గుడం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కొంచెం నీళ్ళు పక్క ప్లేట్లో, ఎక్కడ కాదు నీ పక్కన ఉన్న ప్లేట్లో. తాంబూలం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
కర్పూరం వేయి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవం సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. గణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు. మమ ఇష్ట కామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
కర్పూరం వేయి.
గణాధిపతి ప్రసాదం శిరసా గృహణామి. వినాయకుడే అసలు చిన్న పిల్లాడిలాగా చూడ్డానికి ఉంటాడు, బిహేవ్ కూడా అలాగే చేస్తాడటండి. అందుకని వినాయక చవితికి అందులో మనం పిల్లలతోటి పూజ చేయిస్తాం కదా ఎక్కువ, అందువల్ల ఆయనకి ఆ పిల్లల్లో అలా నవ్వుతూ ఆడుతూ పూజ చేసుకుంటే ఆయనకి ఇష్టం అట. ఎవరైనా అలా చేస్తే ఆపద్దు అని చెప్తూ ఉంటారనమాట. అప్పటికి నేను ఆపడానికి ట్రై చేశాను మా శివాన్ని, మీరు చూశారు కదా. సో మా ఇంట్లో ఇలా సరదాగా నవ్వుతూ అయింది.
చాలా
నువ్వు ఎంత తెల్లగా ఉన్నా మాకు లైట్ కావాలి కదా.
ఏ ఐఎస్బి పీజీపీ ప్రో వస్తుంది మళ్ళీ చేయవా?
Turn around, turn around. స్పందన నేను కూడా మడి చీరలే కట్టుకున్నామండి పూజకి. ప్రతి పూజకి అలాగే కట్టుకుంటాం. ఎప్పుడు మమ్మల్ని మేము వీడియో తీసుకుని మీకు ఎప్పుడు చూపించలేదు. ఎప్పుడు హడావిడే పూజ అనేటప్పటికి వినాయక చవితికి ఎలాగైనా మరీ అంత హడావిడి ఉండదు వరలక్ష్మి వ్రతానికి ఉన్నంత, అందుకని ఇలా చూపిస్తున్నాం అనమాట. గుళ్ళల్లోనూ బయట పండాల్స్లోనూ వినాయకుడిని పెడతారు కదా, వాళ్ళందరూ సాయంత్రం నుంచి స్టార్ట్ చేస్తారు ఎప్పుడు కూడా పూజలు. సో మా కాలనీ వాళ్ళు మీరు ఒకవేళ యూజ్ చేయట్లేదు ఆ డెకరేషన్ అంటే మనం వినాయక చవితికి పెట్టుకుందామండి అని మన లేడీస్ అన్నప్పుడు నేను చాలా సంతోషించాను. మా ఫ్రెండ్స్ మా ఇంటికి పేరెంటానికి వచ్చినప్పుడు అన్నప్పుడు. సో తర్వాత నాకు ఐడియా వచ్చింది, సరే మనం కూడా పొద్దున్న చేసేసుకుందాము, ఆ తర్వాత సాయంత్రానికి గుళ్ళో తీసుకెళ్ళి పెట్టేద్దాము అని. సో అదే చేసామన్నమాట అండి. జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ పెట్టాము. చాలా చాలా మెరుస్తున్నాడు వినాయకుడు గుళ్ళో అయితే. మా ఇంట్లో కన్నా కూడా అక్కడ ఎక్కువ మెరుస్తున్నాడు, ఎందుకంటే ఆ లైటింగ్ అది ఇంకా చాలా చాలా బాగుందన్నమాట. ఇది ఫస్ట్ డే నాడు మన వినాయక చవితి రోజు రెండు ఇద్దరు కపుల్స్ కూర్చొని పూజ చేసుకున్నారు. ఈ బ్రహ్మగారు అయితే అవసరం అండి, చాలా కొంచెం స్ట్రిక్ట్ గా అనిపించారు కానీ చాలా బాగా చేయించారు అనమాట పూజ అదిని. ఆ స్ట్రిక్ట్నెస్ వల్ల కొంచెం పాపం పూజ చేసుకుంటున్న వాళ్ళు కొంచెం కంగారు పడ్డారు. But whatever said and done, ఎవరో ఒకరు కరెక్ట్గా చెప్పేవాళ్ళు ఉంటే నెక్స్ట్ టైం నుంచి వాళ్ళకి కూడా ఓహో ఇలా చేయాలి ఇలా చేయాలని కరెక్ట్ ప్రొసీజర్ తెలుస్తుంది కదా అన్నట్టు అనిపించింది నాకు.
ఇదన్నమాట మా వినాయకుడు కూడా చాలా బాగున్నాడు కదా. సరే, నిన్నేమో మేము ఉజ్వల్ బర్త్డే మొన్న కదా, బయట హోటల్స్కి వెళ్ళడం ఎందుకు, పండగ రోజు ఇంట్లోనే తిందామని మొన్న ఇంట్లోనే మేము చేసిన ప్రసాదాలు అవే ఎంజాయ్ చేసాము. నిన్న మా ఇళ్ళ దగ్గర రాయచందాని మాల్ ఉందన్నమాట, అందులో ఏటీసీ అండ్ షాప్కి వెళ్ళాము. వెళ్తే పిల్లలు ఏవో షర్ట్స్ అవి కొనుక్కున్నారు. అక్కడ ఈ వినాయకుడిని పెట్టారు. సరే, ఇది ఎంతమంది వినాయకుని చూస్తే అంత మంచిది అని అంటారు కదా వినాయక చవితికి. సరే, ఈ వినాయకుడిని కూడా మీరు చూస్తారని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను నేను. వీళ్ళు కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. సింపుల్ డెకరేషన్ బట్ బాగుంది, చాలా బ్యూటిఫుల్గా చేశారు అని అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా కాకినాడ ఇంట్లో వినాయక చవితి పూజ అండి. మా వారు కాకినాడలో ఉన్నారు, పని మీద వెళ్ళారు. మళ్ళీ వెనక్కి వద్దామంటే అక్కడ కొంచెం సరిగ్గా లేదు కదా, అందుకని అక్కడే ఉండిపోయారు అనమాట. లేకపోతే పండగ వాళ్ళకి ఇంటికి వచ్చేసి ఉండేవారు. మేము వెళ్ళాం, ఆయన రాలేని పరిస్థితి లాగా అయిపోయింది. సరే ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని ఆయన కూడా ఇంట్లో మాకు చెట్లు బోల్డ్ ఉంటాయి, నేను మా హౌస్ టూర్ అయితే చేశాను కాకినాడది, మీకు తెలుసు. సో అక్కడవన్నీ కోసి చక్కగా అన్నీ చేసుకుని, నేనుంటే ఇంకా పసుపుతో అలికి ముగ్గులేసి అన్నీ చేసేదాన్ని. మగవాళ్ళు ఇంకా అంతకన్నా ఏం చేస్తారు కదా, ఉన్న దాంట్లో చాలా చక్కగా పూజ చేసుకున్నారు, క్యూట్గా అనిపించింది, అందుకని మీకు షేర్ చేస్తున్నా. ఇది మా గ్రూప్ ఫోటో మా పూజ అయిపోయిన తర్వాత. ఆ రోజు మా ఇంట్లో ఏం వండామో చూపిస్తున్నాను మీకు. ఆ రోజు ఉండ్రాలు చేశాను, పాల తాలికలు చేశాను. ఫస్ట్ టైం అనమాట లైఫ్లో తిన్నాను ఇదివరకు ఎవరైనా చేస్తే, కానీ టేస్ట్ బాగుంది కానీ కొంచెం విరిగింది. ఇవేమో మామిడికాయ మెంతి ముక్కలు, ఇది ముక్కల పులుసు, దొండకాయ ధనియాల కారం కూర, ముద్దపప్పు, అన్నం, ఇంకా పెరుగు, నెయ్యి, అవన్నీ కామనే కదా, అవి మా వంటలు ఆ రోజు. సో ఈ ఆర్చ్ లాంటిది ముందు మేము తీసుకెళ్ళాం అనమాట కార్లో. అంటే వెనక back seats, front driving seat ఒకటే ఓపెన్ ఉంది, తత్వన్నీ క్లోజ్ చేయవలసి వచ్చింది. ఇది చాలా పెద్దది ఉంది కదా ఆర్చ్, లేకపోతే పట్టదు. వాళ్ళు బండి మీద అది తీసుకెళ్ళగలిగే అంత ఇది కాదు, బరువు అసలు లేదు, కానీ చాలా బల్కీ. అటు ఇటు చేస్తే ఆ పేపర్ బాల్స్ మేము అంటించినవి అన్నీ ఊడిపోతాయి అన్నమాట. సో అందుకని మేమే కార్లో తీసుకొస్తాము అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. తర్వాత వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు డెకరేట్ చేసుకుంటారు అన్నట్టు. ఇంకా దానికైతే ఏం డెకరేషన్ చేయలేదు, యాజ్ it is చాలా బాగుంది అని చెప్పి అనుకున్నారనమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై.